ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. సామెతల గ్రంథం 30వ అధ్యాయము 25వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ప్రభు యొక్క కృప, ఆయన యొక్క సన్నిధి ఈ నూతన దినమంతా మీకు తోడుగా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేస్తే సామెతల గ్రంథము ద్వారా అనేకమైనటువంటి సంగతులను మనము తెలుసుకుంటాం. ముఖ్యముగా ఈ అధ్యాయములో ఆగరు అనబడేటటువంటి భక్తుని యొక్క పలుకులను మనము చూస్తాం. ముఖ్యముగా భూమి మీద ఉన్న చిన్న జీవులను గురించి, వాటిలో ఉన్నటువంటి మిక్కిలి జ్ఞానవంతమైనటువంటి కార్యాలను గురించి ఈ చదువుకున్నటువంటి వచనము నుండి మనము గమనించగలము. ముఖ్యముగా ప్రియులారా, చిన్నవాటి నుండి గొప్ప పాఠాలు నేర్పించడానికి ఈ లేఖనాలు సహాయపడుతూ ఉంటాయి. ముఖ్యముగా దేవుని వాక్యములో మనము చదువుకున్న ఈ భాగము చీమలను గురించి మనకు జ్ఞాపకము చేస్తున్నటువంటి సంగతులు, అవి బలము లేని జీవులు కాని మిక్కిలి జ్ఞానము కలిగినవిగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రియులారా, చీమలకు సంబంధించిన చాలా సంగతులు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి పరిమాణములో చిన్నవి, కానీ వాటి శరీర బరువు కంటే 50 రెట్ల అధికముగా అవి బరువు మోయగలవు అనేటటువంటి మాట ఎంత గొప్పది అనంటే, చీమ శ్రమజీవి అని చెప్పడానికి ఈ మాట మనకు సహాయపడుతూ ఉంటుంది. అలాగే ఎప్పుడైనా ఆ చీమల దారిలో అలా వెళుతూ ఉన్నప్పుడు దానికి చిన్న అడ్డంకి గనుక కల్పించాము అనంటే అవి చుట్టూ తిరిగి అయినా వెళ్తాయి, కానీ తమ ప్రయాణాన్ని మాత్రము ఆపుకోవడానికి ప్రయత్నము చేయవు, వెనుకకు తిరిగిరావు. అంటే అవి పూనుకున్నటువంటి కార్యాలను ఖచ్చితముగా నెరవేర్చడానికే ప్రయత్నము చేస్తూ ఉంటాయి. అంటార్క్టికా అనేటటువంటి ఖండములో తప్ప మిగిలిన అన్ని ఖండాలను కూడా ఈ చీమలను మనము చూడగలము అని చెప్తా ఉంటారు. ప్రియులారా, వీటి నుండి ఒక ఉన్నతమైన పాఠము మనము నేర్చుకుంటాం. చీమలలో 7000 రకాల జాతులున్నాయంట. చీమలు ఒకే పుట్టలో నివాసముండి ఐక్యమత్యాన్ని చాటి చెబుతాయి. ఇవి క్రమశిక్షణ కలిగిన జీవులు. ఇవి కష్టించి పనిచేస్తాయి. ప్రియులారా, మనకు తెలిసి ఎర్రచీమలు, నల్లచీమలు, చలిచీమలు, కండచీమలు ఇలా అనేక రకాల చీమలు మనము చూడగలము. కానీ సోమరి చీమలు మాత్రము మనకు కానరావు. అవును ప్రియులారా, చదువుకున్న ఈ వచనము ద్వారా జ్ఞాని అయిన సొలొమోను బద్ధకస్తునికి సంబంధించిన, లేకపోతే సోమరితనముతో నిండినటువంటి వానికి సంబంధించిన పాఠము నేర్పించడానికి వాడుకున్న ఒక అమూల్యమైన సాధనము ఈ చీమలు అనే సంగతి మనము ఎరుగుదుము. అది సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనము నుండి చదువుకుందాం. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టుము, జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ మాటలు చదువుతున్నప్పుడు ఎంత ఆశ్చర్యము. చీమల యొద్దకు వెళ్ళి మనము నేర్చుకోవాలి అనేటటువంటి మాటను మనము గమనించగలము. ఏమి నేర్చుకోగలుగుతాము అనంటే వాటి నడతలను కనిపెట్టినప్పుడు జ్ఞానం అనేది మనకు లభిస్తూ ఉంటుంది. అంటే ప్రియులారా, అవి మనకు నేర్పిస్తున్న జ్ఞానము ఏమై ఉంది అనంటే సిద్ధపాటు అనేటటువంటిది, సిద్ధపరచుకొనుట అనేటటువంటిది. ఒక అద్భుతమైన అనుభవాన్ని ఈ చీమల యొద్ద మనము నేర్చుకోగలుగుతూ ఉంటాం. అవి వేసవి కాలములో ఒకవైపున బ్రతుకుతూనే మరొక వైపున అవి పంటను కూర్చుకోవడము ప్రారంభిస్తూ ఉంటాయి. ఆహారాన్ని సేకరించడము ప్రారంభిస్తూ ఉంటాయి. భవిష్యత్తు అవసరాల కొరకు కొంత ఆహారాన్ని అవి దాచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రాబోతున్నటువంటి శీతాకాలములో అవి భూమి యొక్క అడుగు భాగములోనికి వెళ్ళిపోయి దాక్కొని నివసిస్తూ ఉంటాయి. ఆ కాలములో అవి పైకి వచ్చే అవకాశము లేదు కనుక ముందుగానే ఆ కాలమంతటిలో వాటి మనుగడకు కావలసిన వాటినన్నిటినీ కూడా వేసవి కాలములోనే సిద్ధపరచుకుంటాయి అనే ఆలోచన ఒక్కసారి గమనించండి. ప్రియ సహోదరి సహోదరులారా, మనకున్నటువంటి ఈ మెదడు యొక్క పరిమాణానికి, చీమ యొక్క మెదడు యొక్క పరిమాణానికి అసలు ఏమాత్రమైనా పోల్చగలమా? కానెంత గొప్ప ఆలోచన, అవెంత గొప్ప జ్ఞానాన్ని మనకు కనపరుస్తున్నాయి. దయచేసి జ్ఞాపకము చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, వాటి జ్ఞానము మనలను ప్రేరేపిస్తూ ఉంటుంది. వాటి యొక్క ముందు చూపు మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తూ ఉంది. పరిశుద్ధ లేఖన భాగములో సామెతల గ్రంథము 21వ అధ్యాయము 20వ వచనాన్ని గనక మనము చూస్తే, విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట ఉండును, భక్తిహీనుడు దాన్ని వ్యయపరచును అని చదవగలము. అంటే జ్ఞానము కలిగిన వారి యొద్ద సంపదలు ఉంటాయి అంటే వారు అధికముగా సంపాదిస్తారు అని కాదు, కానీ ముందు చూపు కలిగి భవిష్యత్తు కొరకు జాగ్రత్త పరుచుకుంటారు అని అర్థం. అదే బుద్ధిహీనుని మనము చూస్తే గనక వాడు ఉన్నదంతా ఖర్చు పెట్టేసుకుంటూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమంది బాగానే సంపాదిస్తారు, కానీ వారి భవిష్యత్ అవసరాల కొరకు వారు కొంచెమైనా సరే వారు జాగ్రత్త పరచుకొనడానికి తగిన జ్ఞానము మాత్రము వారికి ఉండదు. అయితే ఇక్కడ చీమలు శ్రమజీవులే, కానీ జ్ఞానము కలిగినవి కూడా, మిక్కిలి జ్ఞానము గలవి అని వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత కష్టపడుతున్నామనేది కాదు, కానీ ఎంత జ్ఞానముగా వాటిని వాడుకుంటున్నాము అనేది చూసుకోవలసిన వారమై ఉంటున్నాం. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 12వ వచనాన్ని చూస్తే, బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూసి దాగును, జ్ఞానము లేనివాడు యోచింపక ఆపదలో పడునని చదువుతూ ఉంటాము. అంటే బుద్ధి కలిగినటువంటి వారు ఆపదను ముందుగానే వారు పసికడతారు, ముందుగానే వారు గమనిస్తూ ఉంటారు. ఆ ఆపద నుంచి తమను తాము తప్పించుకోవడానికి వారు చేసే ప్రయత్నాలన్నీ చేస్తారు. ఇక్కడ చీమలు కూడా అదే చేస్తున్నాయి. భవిష్యత్తులో శీతాకాలము వస్తుంది, అది పనిచేసే కాలము కాదు, ఆహారము దొరికే కాలము కాదు, కోతకాలము కానే కాదు. కనుక వేసవి కాలము, కోతకాలము, ఆ పంట సమకూర్చుకునే దినాలు, పంట సమృద్ధిగా దొరికే సమయమది. కాబట్టి దొరికినప్పుడే దాన్ని దాచుకోవడము మొదలు పెడతాయి. అవి కష్టపడే సమయము ఉన్నప్పుడే కొంత ప్రక్కన పెట్టడము మొదలు పెడుతూ ఉంటాయి. భవిష్యత్తు అవసరాల కొరకు ఆలోచన చేసి భవిష్యత్తులో రాబోతున్నటువంటి కష్టాన్ని తప్పించుకోవడానికి చాలా బుద్ధిపూర్వకముగా అవి ఎంతో గొప్ప ప్రయత్నము చేస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, కాలానుగుణముగా ఆ పరిస్థితులను ఎరిగి జీవించుట అనేది ఆ అల్పమైన జీవులకు దేవుడిచ్చిన గొప్ప జ్ఞానము కదా. అయితే ఒక్కసారి ఈరోజు ఆలోచన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభు ఆనాడు ప్రజలతో చెప్పారు. మత్తయి సువార్త 16వ అధ్యాయము ప్రియులారా 3వ వచనాన్ని మనము గమనించినట్లయితే, ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనక నేడు గాలివాన వచ్చుననియు చెప్పుదురు గదా. మీరు ఆకాశ వైఖరి వివేచింపనెరుగుదురు గాని ఈ కాలముల సూచనలను వివేచింపలేరు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, పరిసయ్యులు సద్దూకయ్యులు వచ్చి యేసు క్రీస్తు ప్రభువారిని శోధిస్తూ ఆకాశము నుండి ఒక సూచన చూపించు అని యేసు క్రీస్తు ప్రభువారిని వారు శోధిస్తూ అడిగారు. అప్పుడు ప్రభు చెప్తున్నారు, మీకు చాలా గొప్ప జ్ఞానము ఉంది. ఆ జ్ఞానము ఏమిటి అనంటే, ఉదయకాలము ఆకాశము ఎర్రగా ఉంటే వర్షము వస్తుందని మీరే చెప్తారు. సాయంకాలము ఆకాశం యొక్క వైఖరిని కూడా మీరే చెప్పేస్తారు. అంటే ఈ లోక సంబంధమైనటువంటి సూచనలు మీకు బాగా తెలుస్తున్నాయి, కానీ దైవ సంబంధమైన సూచనలు మీరెరగకుండా ఉన్నారే. చీమలు శీతాకాలాన్ని ముందుగానే ఎరిగి వేసవి కాలములో సిద్ధపడుతూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు నేను అసలు కాలాన్ని గుర్తిస్తున్నామా? క్రీస్తు యొక్క రెండవ రాకడ కాలము, యేసు ప్రభు వారి యొక్క ఆగమన కాలాన్ని మనము తెలుసుకుంటున్నామా? ఈ లోకములో అన్ని కాలాలు బాగానే చూస్తున్నాం. వేసవి కాలము, శీతాకాలము, వర్షాకాలము, ఇవన్నీ కాలాలకు అనుగుణంగా బాగానే మనము జీవిస్తున్నాము. అన్ని బాగానే సిద్ధపరచుకుంటున్నామేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు అనుకుంటూ ఉండొచ్చు, మేము చీమల కంటే చాలా గొప్ప తెలివైన వాళ్ళమండి, ఎందుకంటే మేము ఈ లోకములో అన్ని ముందుగానే సిద్ధము చేసుకుంటున్నాం. మంచిదే ప్రియ సహోదరి సహోదరుడా, అయితే అసలు కాలాన్ని నువ్వు గుర్తిస్తున్నావా? దేవుడు చెప్పిన కాలాన్ని నువ్వు గమనిస్తున్నావా? ఈ లోకములో సూచనలు కొన్ని కనిపిస్తున్నాయే, రాకడకు సంబంధించిన ఆ కాలాన్ని గుర్తించి సిద్ధపడుతున్నావా? నీ జీవితాన్ని సిద్ధపరచుకుంటున్నావా లేదా అనేది ఒక్కసారి ఈరోజు మనల్ని మనము ప్రశ్నించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, బుద్ధి కలిగినటువంటి కన్యకలు చేసిన కార్యము అదే కదా.
పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కోవాలి. పెళ్లి కుమారుడు వస్తాడు, కానీ ఎప్పుడు వస్తాడో తెలియదు. ఖచ్చితముగా వస్తాడు కనుక ఎదుర్కొనడానికి కావలసిన వాటన్నిటినీ వారు ముందుగానే సిద్ధపరచుకున్నారు గనక వారు బుద్ధి కలిగిన వారుగా పిలువబడుతూ వచ్చారు. చీమలకు జ్ఞానము ఏమిటి అనంటే ముందు కాలము కొరకు సిద్ధపరచుకుంటున్నాయి. అలాగే నిజమైన బుద్ధి కలిగిన వారికి ఉండేటటువంటి జ్ఞానము ఏమిటి అనంటే పెళ్లి కుమారుడు త్వరగా రాబోతున్నాడు, ఆయన వచ్చే వరకు కనిపెట్టడానికి కావలసిన వాటిని సిద్ధపరచుకుంటున్నారు. ఈ ఉదయకాలము ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆలోచన చేద్దామా? భూ సంబంధముగా జ్ఞానము మనకుంది, మంచిదే. భూ సంబంధమైనటువంటి ప్రకృతి జ్ఞానము మనము కలిగి ఉన్న మంచిదే. కానీ ఆత్మ సంబంధమైన జ్ఞానము, అసలు కాలము గుర్తించే జ్ఞానము, రాకడ సమయాన్ని ఎరిగి సిద్ధపడే జ్ఞానము ఎంతమంది ఈరోజు మనము కలిగి ఉన్నామో ఒక్కసారి మనల్ని మనము ప్రశ్నించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, సమయము ఉండగానే యేసు క్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించి మన జీవితాలను యేసు క్రీస్తు ప్రభువారి చేతులకు అప్పగించుకొని పరిశుద్ధాత్మ ద్వారా భద్రపరచబడి నడిపించవలసినటువంటి కాలములో మనమున్నాము కదా. ఇదిగో యేసు వార్త లోకమంతటా ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును అని వాక్యము స్పష్టముగా మనకు తెలియజేస్తుంది కదా. రాకడ సూచనలు లోకములో అన్ని చోట్ల కనిపిస్తున్నాయి కదా. ప్రియ సహోదరి సహోదరుడా, మరింకను రక్షణ లేకుండా, ఇంకను జీవితాన్ని మార్చుకోకుండా యేసు క్రీస్తు ప్రభువారిని నీ సొంత రక్షకునిగా నీ జీవితంలో చేర్చుకోకుండా అలా ఉండిపోయి నేను జ్ఞానము కలిగిన వ్యక్తిని అని చెప్తున్నావు అని అంటే అది ఏ పాటి జ్ఞానమో ఆలోచన చేద్దాం. చీమ బలము లేని జీవి, కానీ మిక్కిలి జ్ఞానము కలిగినటువంటిది. ఈరోజు మనకు నేర్పించబడుతున్న జ్ఞానము ఏంటి అని ఆలోచన చేస్తే ప్రియ సహోదరి సహోదరుడా, ముందున్న కాలము కొరకు అవి సిద్ధపడుతున్నాయి. మరి ఈరోజు వాక్యము వినిచిన నీవు నేను కూడా యేసు క్రీస్తు ప్రభువారు చెప్పారు, ఇదిగో నేను త్వరగా వస్తాను, నేనుండు స్థలములో మిమ్మును తీసుకొని వెళతానని అన్నారు. మరి ఆ కాలము కొరకు, ఆ స్థలము కొరకు ఈరోజు ఎంతమంది మనము సిద్ధపడుతూ ఉన్నాం? అపోస్తులుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ రెండవ పత్రికలో చెప్పారు. ప్రారంభ వచనాల్లో మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మను వేడుకొనుచున్నాము. అనుకూల సమయమున మీ మొర ఆలకించి తిని, రక్షణ దినమున నిన్నాదుకొంటిని ఆయన చెప్పుచున్నాడు గదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఇంకను నీ జీవితాన్ని యేసయ్యకు అప్పగించుకోకుండా ఉన్నావా? ఇంకను రక్షణ లేకుండా జీవిస్తున్నావా? రాకడ ఆలోచన లేకుండా ఇదే శాశ్వతమన్నట్లు జీవిస్తున్నావా? ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. దేవుని వైపు తిరుగుదాం రండి, రక్షణ కొరకై ప్రభువును వేడుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, మత్తయి సువార్త 16వ అధ్యాయము 26వ వచనములో, ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు అని వాక్యము చాలా స్పష్టముగా ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉంది. మనము లోకమంతయు సంపాదించాము, కానీ ఆత్మ రక్షణ లేదు. యేసు క్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించలేదు, పాపక్షమాపణ పొందలేదు, క్రీస్తు కలువరి రక్తము చేత కడగబడలేదు. మన జీవితము వ్యర్థమైపోతుంది కదా. ఎందుకంటే ఈ దేహము శాశ్వతమైనది కాదు. దేవుడు అనుగ్రహించిన ఆత్మ శాశ్వతముగా ఉంటుంది. అది ఉండే స్థలము నిత్యత్వములో ఎక్కడ అనేది ఈరోజు మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మన ఆత్మ నశించిపోకుండా ఉండాలనంటే రక్షించే క్రీస్తు ప్రభువారిని రక్షకునిగా అంగీకరించవలసి ఉన్నది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన జ్ఞానము ఏది అనంటే ముందున్న కాలము కొరకు సిద్ధపడేది, సిద్ధపరచుకునేది నిజమైన జ్ఞానము. కాబట్టి ముందు శాశ్వతమైన జీవాన్ని, జీవితాన్ని దేవుడు మన కొరకు సిద్ధము చేస్తున్నారు. ఆ జీవితము కొరకు ఎవరైతే సిద్ధపడుతూ ఉంటారో, వారి జీవితాలను సిద్ధపరచుకుంటూ ఉంటారో వారు అందరికంటే అన్నిటికంటే మిక్కిలి జ్ఞానము కలిగినటువంటి వారు అనే సంగతి మనము తెలుసుకుందాం. కాబట్టి ఈరోజు మనల్ని మనము పరీక్షించుకుందాం, పరిశీలన చేసుకుందాం. ఒకవేళ ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు నేను సరైన రీతిగా నడుచుకోకపోతే వాక్యము ద్వారా హెచ్చరించబడుతున్నాం. సిద్ధపరచుకునే దినాలు కనుక వాక్యాన్ని బట్టి జీవించుదాం. ప్రభు మనలను ఆ రీతిగా బలపరచులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన అద్భుతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ ఉదయకాలము మరొక మారు మీ లేఖన భాగము ద్వారా గొప్ప పాఠాన్ని నేర్పించిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. తండ్రి, చీమలు చిన్నవే, బలహీనమైనవే, కాని ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని వాటికి మీరు అనుగ్రహించారు. తండ్రి, భవిష్యత్తు అవసరాలను ప్రస్తుత కాలములోనే అవి ఎరిగి తీర్చుకుంటున్నాయి. ప్రభువా, మాకు అలాంటి జ్ఞానాన్ని దయచేయండి. అయ్యా, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని మీరు చెప్పుచున్నారు. ప్రభువా, మీరు మాకు సమీపముగా ఉన్నారు, మీరు మాకు దొరుకు కాలమని మాట్లాడుతున్నారు. కనుక ప్రభువా, కాలాన్ని ఎరిగి జీవించడానికి మాకు సహాయం చేయండి నాయనా. మేము ముగింపునకు వస్తున్నాము నాయన. ఈ అంత్య దినాలలో అంతములో మేమున్నాము. ప్రభువా, మీరు విరివిగా మాతో మాట్లాడుతున్నారు తండ్రి. కనుక ఈరోజు మా జీవితాలను సంపూర్ణముగా మీకు అప్పగించుకొని యోగ్యముగా మా ప్రభువా, ఈ లోకము మాది కాదు అన్నట్లుగా శాశ్వతమైన రాజ్యము కొరకు మేము సిద్ధపడాలి అనే సత్యాన్ని ఎరిగి నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి నాయన. వాక్యము వినిన వారందరినీ బలపరచండి. ఇంకనూ మా ప్రభువా, వారి జీవితాలను మీకు అప్పగించుకోకుండా ఎవరైనా ఉంటే తండ్రి, దయచేసి వారిని మీ వైపు త్రిప్పుకోమని ప్రార్థిస్తున్నాం. మీ వాక్యము ద్వారా వారిని బలపరచమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్కరి జీవితాల్లో మేలు చేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు రక్షించండి. మీ మాటలు విన్న వారందరికీ కూడా మీ సహాయమును అందించండి తండ్రి. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి తండ్రి, రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేక విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొంచున్నాం. ప్రభువా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన అయ్యా మీరు ఆశీర్వదించమని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. దేవా, ప్రతి దినము నా తండ్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులు ఎంతో మంది నా తండ్రి అయ్యా వారి హృదయ కోరికలను, ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు తండ్రి. వాటన్నిటినీ ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వాటిని మీరు అంగీకరించండి, ఆలకించండి తండ్రి. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో, ఏ లేమితో, ఏ కొరతతో, ఏ అక్కరతో మీ వైపు చూస్తూ, ఇదిగో నా కొరకు నా తండ్రి ఉన్నాడు, నాకు సహాయం చేసే నా దేవుడు ఉన్నాడు, నాకు తప్పక సహాయము చేస్తాడని అయా ఆశ కలిగి మీ వైపు చూస్తున్నారు నాయనా.
ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. కాబట్టి తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.